సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా. సిపెలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిపెలలో నూనెను సిద్ధముగా చేసుకో, రాజు రానయ్యున్నాడు.
స్తుతి చేసి నే పాడనా స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, స్తుతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా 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 హల్లెలూయా. అందరూ హల్లెలూయా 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 హల్లెలూయా. అందరూ శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా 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 హల్లెలూయా. అందరూ హల్లెలూయా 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 హల్లెలూయా. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం.
నీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు.
భారీ వర్షాల్లో సైతము ప్రభువా మా ప్రియ బిడ్డలు సంతోషముతో ఆనందముతో ప్రభువా నీ మందిరానికి వచ్చి ఉన్నారు. ఆసక్తి కలిగిన బిడ్డలతో మీరు మాట్లాడండి. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నప్పుడు మా హృదయాలు తెప్పరిల్లుతాయి ప్రభువా. మేము ఏమై ఉన్నామో మాకు అర్థం కావాలి అంటే దేవుని వాక్యం మాకు కావాలి. దేవుని వాక్యపు నీడలో మమ్మల్ని పరీక్ష చేసుకున్నప్పుడు మా నిజ స్థితిని మేము గ్రహించగలం ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తీసుకొచ్చిన బిడ్డలను బట్టి వందనాలు. కొంతమంది బిడ్డలు నీ మందిరానికి రావటానికి ప్రభువా వెనుకాడుతూ ఉండగా కారణాలు మాకు తెలియపోవచ్చును, కానీ మీరు సమస్తం ఎరిగిన దేవుడవు ప్రభువా. మానవుల యొక్క హృదయములను అందు ఆలోచనలను ఎరిగిన గొప్ప దేవుడవు. ఎవరి వైఖరిని నీవు స్పష్టంగా ఎరిగినటువంటి గొప్ప తండ్రివి. బిడ్డలతో మాట్లాడండి. ఒకవేళ ఎవరైతే రావటానికి ఆశపడుతున్నారో వారిని క్షేమంగా తీసుకురండి. వాక్య వాళ్ళకు వెళుతుండగా నీ సన్నిధి మాతో ఉంచి మాతో మాట్లాడండి. మీరు మాట్లాడే దేవుడు గనుక ప్రభువా, నీ స్వరము మెల్లని స్వరము ఈ ఉదయకాల సమయంలో మేము విన్నట్లయితే దాని ద్వారా మేము బ్రతుకుతాం ప్రభువా. నీ స్వరాన్ని మరొకసారి మాకు వినిపింపజేసి సహాయం దయచేయమని, అల్పుడు అయోగ్యుడు బలహీనుడను కూడా ముట్టి నీ మాటలు పలికి కృప మరొకసారి నాకు దయచేసి, అర్హత లేని నన్ను ప్రభువా నీ పరిశుద్ధ సన్నిధిలో నిలబెట్టినందుకు మరొకసారి స్తుతులు చెల్లించుకుంటూ యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. 8వ కీర్తనను జ్ఞాపకం చేసుకుందాం. 8వ యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. శత్రువులను పగదీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు, దేవుని కంటే వానిని కొంచెము తక్కువనిగా చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలనన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించే వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటి నీ నామము ఎంత ప్రభావము కలది. దావీదు భక్తుడు ప్రియులారా, దేవుడు చేసిన ఆశ్చర్యకార్యములను ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఉదయాన్నే వేకువనే ప్రభు సన్నిధికి వచ్చి నేను దేవుడు చేసిన ఆశ్చర్యకార్యములను ధ్యానం చేస్తూ ఉన్నాను ఈ ఉదయకాల సమయంలో. ప్రియులారా, నువ్వు ఎప్పుడైనా వేకువనే లేచి ప్రభువుని ధ్యానం చేయటం అలవాటు చేసుకున్నావా? ప్రభు చేసిన కార్యములు ధ్యానం చేసుకుంటున్నప్పుడు ప్రభు యొక్క గొప్పతనాన్ని, ఆయన ఎంత ఉన్నతమైన దేవుడో, ఎంత ప్రేమ కలిగిన దేవుడో నువ్వు ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా దేవుణ్ణి? క్రైస్తవ బిడ్డగా ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో ప్రశ్న వేస్తున్నాను. నీవు ప్రభువుని ధ్యానం చేసుకున్నప్పుడు నేను ఏ పాటి వాడను ప్రభువా అనే ఆలోచన నీకు ఎప్పుడైనా వచ్చిందా? ఒక భక్తుడు మాట్లాడుతుంటాడు, నీవు దేవునికి ఎంత దగ్గరగా వెళతావో నీవంత తగ్గించుకునే స్థితిలోకి వస్తావంటాడు. దేవునికి ఎంత సమీపంగా ఉన్నావో నేను అల్పుడను ప్రభువా అని అనుకుంటావు నీవు. ఎందుకనంటే దేవుడు ఎంత గొప్ప దేవుడో అర్థమవుద్ది, నీవెంత అల్పుడో నీకు గ్రహింపవుద్ది. నీ దేవుడు ఎంత గొప్ప దేవుడు నీకు తెలిస్తే నీవెంత అల్పురాలవో అల్పుడవో నీకు తెలుస్తుంది. చాలామంది చూడండి, దేవునికి దూరంగా వెళ్ళిపోతున్న వాళ్ళు అతనికి అతని హీరోగా భావించుకుంటాడు, నేను గొప్పవాడిని అనుకుంటాడు. దేవుని గొప్పతనం తెలియని వాడే మనుషుడు తాను గొప్పవాడని ఊహించుకుంటాడు. నీ దేవుడు ఎంత బలవంతుడో, నా దేవుడు ఎంత గొప్ప దేవుడో, నా దేవుడు ఎంత రాజులకు రాజో ప్రభువులకు ప్రభువో, ఎంత ప్రభావం కలిగిన దేవుడో నువ్వు గ్రహిస్తే ఈ టైంలో నువ్వెంత అల్పమైన దానివో అర్థమైపోద్ది కదా. ఒక ఆయన అంటాడు, ప్రియులరా, Without God you are zero అన్నాడు ఒక ఆయన. ఇంకొకటి ఏమన్నాడు తెలిసిన? Without God you are hero, with God you are hero. దేవుడు కలిగి ఉంటే నీవు హీరోవే, దేవుడు లేకపోతే నీవు జీరోవే. చాలామంది నాకు నేనే హీరోని అనుకుంటున్నారు, మాకు మేమే గొప్పవారం. ఒక ఇల్లు కడితే హీరో, ఒక కారు కొనుక్కుంటే హీరో, వాడు అంత గొప్పవాడు లేడు అనుకుంటాడు. రోడ్డు మీద నడుపుతూ ఉంటే అబ్బో నాకే కారు ఉంది, నాకే గృహాలు ఉన్నాయి, మాకే ఉద్యోగాలు ఉన్నాయి, మేమే సంపాదన పరులం. ప్రియులారా, దేవుడు లేకపోతే నీ జీవితము జీరో. ఇక్కడ దావీదు భక్తుడు మాట్లాడుతుంటాడు, నీ చేతి పని నీకు ఆకాశమును, 3వ అధ్యాయం 3వ వచనం. దావీదు భక్తుడు రాసిన 8వ కీర్తనను ధ్యానం చేసుకుంటున్నాం మనం ఇప్పుడు. 8వ కీర్తన 3వ వచనములు అంటాడు, నీ చేతి పని నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా. ప్రభువా, ఈ చంద్రుణ్ణి నక్షత్రాలను ఒక్కసారి నేను తేరి చూస్తే నీవు మనుషుని జ్ఞాపకం చేసుకుంటకు వాడేపాటివాడు. ప్రియులరా, దేవుడు చేసినటువంటి ఆ సృష్టిని ఒక్కసారి గమనించినప్పుడు దురదృష్టవశాత్తు ఆకాశములను చూసేటటువంటి సమయం కూడా మనుషులకి దినాల్లో లేదు. కొన్ని పట్టణాల్లో అయితే అసలు ఆకాశం కనబడదు. నక్షత్రాలు చూసి ఎన్ని సంవత్సరాలు అయిందో మనుషులు. కదా గుడివాడలో కొద్దిగా కొంచెం అటు పల్లెటూరు ఇటు సిటీ కాకుండా ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు నక్షత్రాలు బ్రైట్గానే కనబడతాయి. కానీ పెద్ద పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్లో చూస్తూ ఉంటే నక్షత్రాలు కనబడవు మనకి. మానవుడు కల్పించుకున్న ఈ లైటింగ్ మధ్యలో నక్షత్రాలు కనబడవు. మానవుడు నిర్మించుకున్నటువంటి ఆకాశ హార్మ్యాలు అంటే మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్, అంతస్తులు అంతస్తులు, 10 అంతస్తులు, 20 అంతస్తులు, 30 అంతస్తులు బిల్డింగులు కట్టుకుని అందులో పిచ్చిగూడు లాంటి చిన్న చిన్న ప్లాట్స్లో నివసిస్తూ ఉంటే మానవుడి దినాల్లో వారు బయటకు వచ్చి ఆకాశం వైపు చూసే అవకాశం కూడా లేదు. ఎప్పుడైతే ఆకాశం వైపు చూసే అవకాశం లేదో దేవుడు చేసిన నక్షత్రాలు, దేవుడు చేసిన చంద్రుడు, దేవుడు చేసిన సూర్యుడు, ఖగోళ శాస్త్రములు, ఆ పాలపుంతలు చూసే అవకాశం అదృష్టం మానవులు కోల్పోతున్నారు. వారికి ఆ సమయం లేదు, అవకాశం కూడా కనపడటం లేదు. దావీదు భక్తుడు ఎల్లప్పుడూ ప్రకృతిని, ప్రకృతిలో ఉన్నటువంటి సృష్టిని, దేవుడు చేసిన భూమి ఆకాశములను, దేవుడు చేసిన సూర్యచంద్ర నక్షత్రాలను, దేవుడు చేసిన అగాధములను, దేవుడు చేసిన ఆ సముద్రములను, అందు ఉన్నటువంటి మత్స్యములను, సముద్ర సంపదను ఒక్కసారి ధ్యానం చేసుకుంటుంటే ఆయన అంటున్నాడు, ప్రభువా నేను ఏ పాటి వాడను, ఇవన్నీ చూడ్డానికి నాకు రెండు కళ్ళు ఇచ్చావు. నేను అప్పుడప్పుడు అనుకుంటాను, ఆ పైకి వెళ్ళి చూస్తూ ఉంటే ఈ ప్రాంతాన్ని చూస్తే పచ్చగా ఉంటుంది, చాలా పచ్చగా. మీకు టౌన్ వాళ్ళకి పచ్చదనం తెలియదు బహుశా, మురికిన్ను చుట్టూ డ్రైనేజ్ తప్ప మీకు ఈ పచ్చదనం తెలియదు. సారీ, ఏమనుకోబాకండి. సిటీలో ఉన్న వాళ్ళకి ఈ పచ్చదనం తెలియదు. నేను రోజు ఈ పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ ఉంటా. నేను అనుకుంటా, ఈ పని వాళ్ళతో అంటున్నాను, ఏమయ్యా ఇటు చూడు ఒకసారి, ఆ పని చేసుకుంటే ఇటు చూడండి ఆ పొలాలు ఒకసారి, ఇప్పుడు కదా మా మార్నింగ్ చూడు, ఇప్పుడు కాదు, ఈ పొలాలు చూడండి ఒకసారి, పచ్చగా. ఆ నాటేసిన తర్వాత బాగా పచ్చబడిపోయిందేమో, ఆ కలుపులు తీసే పొజిషన్కి వచ్చిందో లేకపోతే కోత కోసే టైంకి వచ్చేసిందో. ఆ పచ్చటి పొలాలు చూస్తూ ఉంటే ఆ ప్రకృతి ఎంత అందంగా ఉంది, దేవుడు చేసిన ప్రతి వస్తువు ఎంత అందమైంది, దేవుడు చేసిన ప్రతి మనిషి ఎంత అందమైన వ్యక్తి. ప్రియులరా, దావీదు భక్తుడు అంటున్నాడు, నీవు మనుషుని జ్ఞాపకము చేసుకుంటకు వాడు ఏ పాటివాడు, ఏ పాటివాడు. ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా? ప్రభువా, ఇంత గొప్ప సృష్టిలో, ఇంత గొప్ప గంభీరమైనటువంటి ఈ సృష్టి యావత్తులో నేను ఎంతటి వాడను ప్రభువా అని ఎప్పుడైనా ఆలోచించావా? నీవు దేవుణ్ణి ఎంత గొప్పగా ఆలోచిస్తావో నేను వట్టివాడను ప్రభువా అని గ్రహింపు నీకు వస్తుంది. చాలామందికి గ్రహింపు లేదు. కారణం ఏంటంటే దేవునికి దూరమైపోవటం వల్ల నీవే నీకు హీరోగా, నీవే నీకు హీరోయిన్గా కనబడుతున్నావు. ప్రియులరా, దేవునికి దూరమైన ప్రతి వ్యక్తి తనకు తాను హీరోగానే భావించుకుంటున్నాడు. ఈ దినాల్లో ఎంతమంది హీరోలు లేరు ప్రపంచంలో. వారికి వారే హీరోలు, వారికి వారే గొప్పవారు, వారి సంపాదనే వారి దేవుడు, వారి ఆరోగ్యమే వారి దేవుడు, వారి పర్సనాలిటీ వారి దేవుడు, సమస్తము వారే. దేవుడు లేదు, ఏమి లేదు వారికి. దేవుని భయం అంతకంటే లేదు. దావీదు భక్తుడు ఎంతటి భయపడుతూ దేవుని స్తుతిస్తున్నాడు. ప్రియులరా, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రం నేను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు. ప్రియులరా, దేవుని మరిచిపోయినటువంటి వాళ్ళు వారికి వారే గొప్పగా భావించుకుంటారు. ప్రియులారా, మారు మనసు పొందిన వాళ్ళు కూడా మారు మనసు పొంది కొంతకాలము దేవునితో సహవాసం చేసి కొన్ని పరిస్థితుల వల్ల దేవునికి దూరం అయిపోతున్నావా? అప్పుడు ఎలా ఉంటావు నీకు తెలిసినా? దేవుణ్ణి గొప్పగా చేయటం మానేసి నిన్ను నీవే గొప్పగా చెప్పుకుంటావు. ఒక విశ్వాసి తన ప్రార్థనను, తన భక్తి జీవితాన్ని, తన కుటుంబాన్ని ఎప్పుడైతే గొప్ప చేసి చెప్పుకోవటం ప్రారంభించాడో ఆ వ్యక్తి దేవునికి దూరంగా ఉన్నట్టుగా మనం భావించుకోవాలి. ప్రియులారా, నీవు దేవునికి ఎంత దగ్గరకు వెళతావో అంతగా తగ్గించుకుంటావు. నీకున్న అహాన్ని తగ్గించుకుంటావు, నీకున్న ఆ వెనుక స్థితిని, బ్యాక్గ్రౌండ్ తగ్గించుకుంటావు. నేను ఏ పాటి వాడను, నేను ఏ పాటి దానను, నువ్వు ఎంత సంపాదించినా నీ సంపాదన ఏ పాటిది, నువ్వెంత పేరు ప్రతిష్టలు సంపాదించినా ఈ సమాజంలో ఇవన్నీ ఏ పాటివి ప్రభువా, నీవు లేని స్థితి ఏ పాటిది నాకు. గ్రహించుకున్నావా? దావీదు చక్కని గ్రహింపు ప్రియులరా, నేను ఏ పాటి వాడను అనే గ్రహింపు ప్రియులరా. ఒక గోడ మీద రాసి ఉంటే చూశాను నేను, ఒక పెద్ద ఇంటి మీద గోడ మీద రాసి ఉంటే చూశాను, with God you are zero. దేవుడు నీకుంటే నీవు జీరోగా కనబడతావు. గోడ మీద రాసి ఉంది అది, with God you are zero. దేవుణ్ణి నీవు కలిగి ఉన్నంత వరకు నీవు జీరోగానే ఉంటావు. నీ దృష్టిలో నీవు జీరోవే, దేవుడు హీరో. అక్కడే ఒక మాట రాసి ఉంది, without God you are hero. దేవుడు లేకపోతే నీవే హీరోవి. ఉన్నాడా నీకు దేవుడు? దేవుడే గనక నీకుంటే ప్రియులరా, నువ్వేంటో తెలిసినా నీవు జీరోగా ఉండాలి. ప్రభువా, నేను జీరో, నేను వట్టివాడు, నాకున్న సమస్తము వట్టివే, ఏదైనా ఉంటే అది నీవిచ్చిందే, నీవు లేకుండా ఏమీ నాకు రాలేదు. ఈనాడు చాలామంది సంపాదించుకుని మేము సంపాదించాం, మా కష్టముతో సంపాదించుకున్నాం, మా జ్ఞానంతో సంపాదించుకున్నాం, మా పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నాం, మా ఉద్యోగాలు, మా చదువులు, మేము ఇవన్నీ మేము సంపాదించినవే. దేవుడు నీతో ఉన్నాడంటే నీవు జీరోగా కనబడతావు, గుర్తుపెట్టుకోవాలి. దావీదు భక్తుడు ఎప్పుడు కూడా నేను జీరోను ప్రభువా అన్నాడు. నేను పురుగును, నేను మంటిలో నుంచి తీయబడిన వాడను, గొర్రెల దొడ్లలో నుంచి తీయబడిన వాడను. ప్రభువా, నా గోత్రము, నా వంశము, నా కుటుంబం ఏ పాటిది అన్నాడు.
నన్ను ఇంతగా హెచ్చించుటకు నా కుటుంబము ఏపాటిది? ఇశ్రాయేలీల మీద రాజుగా నన్ను చేశావు, అనేక సంస్థానములకు గొప్ప రాజుగా నన్ను చేశావు. నేను గొర్రెల దొడ్లలో నుంచి తీసుకుని వచ్చి నన్ను పాడి గొర్రెలను తోలుకునేటటువంటి ఒక బాలుడిగా నన్ను ఇశ్రాయేలుకు రాజుగా చేశావు. నా గోత్రము, నా కుటుంబం ఏపాటిది ప్రభువా? ఎప్పుడైనా అలాంటి ప్రార్థన చేశావా? నేను ఇంత ఆరోగ్యముగా, ఎంత చురుకైనటువంటి వ్యక్తిగా, చలాకీగా దేవుని మందిలో కూర్చోగలిగానంటే దాని వెనుక ఏముంది నీకు? దేవుని కృప ప్రియులారా. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు ప్రియులారా. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవటం కాదు, నీవు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. ఉందా అలాంటి వారు? కృతజ్ఞత ఉందా? ఈరోజు ఇవాళ ఏమన్నా ఖాళీ చైర్లు కనపడుతున్నాయి, కృతజ్ఞత ఉందా? దేవుడు ఆహారం పెడుతున్నాడు, కృతజ్ఞత ఉందా? దేవుడు బిడ్డలను పోషిస్తున్నాడు, కృతజ్ఞత ఉందా? దేవుడిని భర్తను బ్రతికించాడు, కృతజ్ఞత ఉందా? దేవుడు నిన్ను మరణశైలో నుంచి కాపాడాడు, కృతజ్ఞత ఉందా? భోజనం లేని సమయంలో 3 పూటలు భోజనం పెడుతున్నాడు, కృతజ్ఞత ఉందా? కొంతమందికి కృతజ్ఞత లేదమ్మా. దేవుడు ఎవరో తెలియదు కొంతమందికి. దేవుడి మీద కూడా ఆయాసపడేవారు కొంతమంది, నోటితో దూషణ మాటలు పలికేవాళ్ళు కొంతమంది. ప్రియులరా, దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు జ్ఞాపకం చేసుకోవటం, ఆయన ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు మనల్ని. ఆయన ఎప్పుడు మర్చిపోయే దేవుడు కాదు. ఆయన అరిచేతులోనే చెక్కుకున్నాడు. ఒకవేళ మర్చిపోతాడేమోనని అరిచేతులని చెక్కుకున్నాడు నేను. దేవుడు ఎప్పుడు మర్చిపోయే దేవుడు కాదు, ఆయన ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటాడు. అయితే ఈ ఉదయకాల సమయంలో దావీదు భక్తుడు అంటాడు, దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ఆదివారం అని గ్రహింపున్నట్లయితే, దేవుని మందిరంలోకి వెళ్ళాలని గ్రహింపున్నట్లయితే ప్రియులరా, గ్రహింపు లేని మనుషులుగా దేవుని సన్నిధిలో ప్రియులరా చూడండి, ఇందులో ఆకాశమును నక్షత్రమును చూసినప్పుడు దావీదు భక్తుడు దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేకపోయాడు ప్రియులారా. ఆకాశం వైపు చూసినప్పుడు అన్నీ దేవుని పనులే. నక్షత్రాలు చూసినప్పుడు ఆశ్చర్యము. నక్షత్రములకు పేర్లు పెట్టాడు దేవుడు. సూర్యచంద్రులకు ప్రియులరా వాటి యొక్క నడత, వాటి నడకెక్కడో ఫిక్స్ చేసి ఉంచాడు, కక్షలో బంధించి ఉంచాడు ప్రియులారా. రాత్రే నిన్న చెప్పుకున్నాము, భూమిని తన కక్షలో బంధించి దానికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, చుట్టూ తిరిగిరా. ఎంతకాలం అయింది భూమికి ఆజ్ఞ ఇచ్చి? వందల వేల సంవత్సరాలు అయిపోయింది ప్రియులారా. కానీ భూమి, ప్రకృతి దేవుడు చెప్పిన మాట ప్రకారం నడుస్తూ ఉన్నాయి, ఒక ఇంచు కూడా తేడా లేకుండా నడుస్తున్నాయి. భూమి తన చుట్టూ తాను తిరగటంలో దేవుని ఆజ్ఞ ప్రకారం తిరుగుతూ ఉండగా భూమికి కొంచెం కోపం వచ్చి ప్రతిసారి ఇలాగే తిరగాల దేవుడు చెప్పినట్టు అని కొంచెం స్లోగా తిరిగింది అనుకో, ఏమవుద్ది? మనుషులు చచ్చిపోతారు. భూమి తిరగటంలో కొంచెం స్లోగా తిరిగింది అనుకోండి, పోనీ కొంచెం బాగా గర్వం వచ్చి భూమికి స్పీడ్గా తిరిగింది అనుకోండి, దేవుడు చెప్పినట్టే తిరగాల, రోజుకి 24 గంటలే తిరగాల, అంతకంటే ఎక్కువ తిరగకూడదా అని కొంచెం ఎక్కువసేపు తిరిగింది అనుకోండి, ఏమవుద్ది? ప్రపంచం తల్లకిందులు అయిపోద్ది. ప్రియుల, దేవుడు చెప్పిన మాట ప్రకారము ప్రకృతి యావత్తు నడుస్తూ ఉంది. ఎప్పటి నుంచి? సృష్టి ఆరంభము నుండి నేటి వరకు ఒక్క సెకండ్ కూడా తేడా లేకుండా ఆయన మాట ప్రకారం తిరుగుతూ ఉన్నాయి. మరి నీవు దేవుని మాట వింటున్నావా? ఏం వింటలేదు, మాట వింటలేదు. మనం ఒక వాక్యం కూడా చెప్పుకున్నాం, మాట వినుట శ్రేష్టం. మాట వినేవారు కరువైపోయారు ప్రియులరా. దేవుని మాట వినేవారు కరువైపోయారు. ప్రకృతి దేవుని మాటకు లోబడింది. సూర్యచంద్ర నక్షత్రాలు, ఖగోళము, పాలపుంతలో ఉన్నటువంటి నక్షత్రాల రాశి, నవగ్రహములు దేవుని మాట ప్రకారము తిరుగుతా ఉన్నాయి. కక్షలో తిరుగుతున్నాయి. మనుషులు పంపే గ్రహాలు ఇష్టం వచ్చినట్టుగా తిరిగి కింద పడిపోతున్నాయి. కానీ దేవుడు నిర్మించిన గ్రహములు వాటి కక్షలో సృష్టి ఆరంభము నుంచి నేటి వరకు ఒకే క్రమములో తిరుగుతూనే ఉన్నాయి. దేవుని మాట చొప్పున ప్రియులారా, ఆయన మాట మీద ప్రకృతికి అంత గౌరవము. నీకుందా దేవుని మాట మీద గౌరవం? ఉంటే మందిరానికి రాకుండా ఉండగలవా అసలు? దేవుని మందిరానికి రాకుండా ఎంత ధైర్యమమ్మా! ఆదివారం దేవుని మందిరానికి రాపోవటం ఎంత ధైర్యము నేను అనుకుంటాను. ఎవరు ఈ మధ్య ఒక స్త్రీని, ఒక సహోదరుని అడిగాను నేను, అమ్మా పోనీ ఈ మందిరానికి రావటానికి ఒకవేళ నీకు ఇబ్బందికరంగా ఉంటే పోనీ ఏదైనా ఒక మందిరానికి వెళ్తున్నావా? ఏదైనా ఒక మందిరానికి, ఏ మందిరానికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటున్నావా ఆదివారం? ఎంత ధైర్యం! How dare you are! విశ్రాంతి దినము దేవునికి ప్రతిష్ఠించవలసినటువంటి రోజు, నువ్వు ఎక్కడో చోట దేవుని ఆరాధించుకునేటటువంటి పరిస్థితిలో మందిరానికి వెళ్ళాలి కదా ప్రియులరా. ఎలాగా ఇంట్లో ఉండగలవు? దేవునికి ఏం చెప్పగలవు ఇంట్లో ఉండి? ఎలా సమర్థించుకోగలవు నీ చర్యను దేవుని మందిరం, దేవుని సన్నిధిలోకి వెళ్ళి? ఎంత ధైర్యం ప్రియులరా దేవుని మందిరానికి రాకుండా. ఎన్ని ఆదివారములు దేవుని మందిరానికి రాకుండా ఏం చెప్పగలుగుతున్నావు? మోకరించి ప్రార్థన చేసేటప్పుడు, ప్రభువా ఈ ఆదివారం మందిరానికి వెళ్ళలేకపోయాను, ఏ కారణం వెతుకుతావు? ఏ కారణం వెతుకుతావమ్మా? నీవు 10 మందిని తీసుకురావాల్సినటువంటి ఒక విశ్వాసిగా ఉన్నటువంటి నీవు, విశ్రాంతి దినమును నీ సొంతమునకు వాడుకొని, నీవు రెస్ట్కి వాడుకుని, నీ భోజనానికి వాడుకుని, నీ ఎంటర్టైన్మెంట్కి వాడుకుని, నీ కుటుంబానికి వాడుకుంటే దేవుడు చూస్తూ ఉండే దేవుడు అనుకుంటున్నావా? జాగ్రత్త, దేవుడు చూస్తూ ఉండే దేవుడు కాదు. ఏదో ఒక రోజున నీవు సమాధానం చెప్పాలి. యేసు రక్తములో కడగబడిన నీవు విశ్రాంతి దినమును నిర్లక్ష్యము చేసి నీ సొంతమునకు వాడుకునే స్థితిలో కారణాలు వెతుక్కుంటూ ఉంటే ఒక రోజున దేవుడు నిజంగా నిన్ను కారణం అడుగుతాడు. నువ్వు చెప్పలేని స్థితిలో ఉంటే ఎంత ప్రమాదం గమనించు. ఎప్పుడైనా పోతే పోయిందిలే ప్రాణం అంటావా? ప్రాణం పోతే పర్లా, ఆత్మ ఉంటుంది, జాగ్రత్త. పోతే పోయిందిలేండి అన్నయ్య, నువ్వు అంతంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దు, దేవుడు అడిగితే చెప్పుకుంటామేమంటావా? చెప్పలేవు. దేవుడు అడిగితే సమాధానం చెప్పలేవు. ఆ రోజున సమాధానం దొరకదు నీకు. దేవుడు గుచ్చి గుచ్చి అడిగినప్పుడు ఈ సమాధానం దొరకదు. ప్రభువా, నేను వెళ్ళాలనుకున్నాను, వెళ్ళలేకపోయినట్టే ఏంటి కారణం? సమాధానం తెలియదు. ఎంత గొప్ప దేవుణ్ణి మర్చిపోతున్నావు నీవు. ఏమన్నాడు చూసినారా? ప్రభువా, నీవు ఆకాశములో నీ మహిమను కనపరుచువాడా. ఆకాశము చూస్తే నీ మహిమ కనపడుతుంది, సముద్రం వైపు చూస్తే నీ మహిమ కనబడుతుంది, నక్షత్రాలు చూస్తే నీ మహిమ కనబడుతుంది, చెట్లు చూస్తే నీ మహిమ కనబడుతుంది, పంటలను చూస్తే నీ మహిమ కనబడుతుంది, అంతెందుకు నా బిడ్డలను చూస్తే నీ మహిమ కనబడుతుంది ప్రభువా. నా బిడ్డలందరిని ఒకరోజు మనం చూసి ఎందుకో కంటతడి పెట్టుకోవాల్సి వచ్చింది. ప్రభువా, వీళ్ళందరూ ఎవరిళ్ళు, ఎవరిళ్ళందరూ? నీవు నాకు అనుగ్రహించినటువంటి బిడ్డలు ప్రభువా. ఎంత ప్రేమించావు నన్ను, ఎంత ప్రేమిస్తే నీకు బిడ్డ దొరుకుతాడు, ఎంత ప్రేమిస్తే నీ కుమార్తె దొరుకుద్ది. దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తే నీకు సంతానం ఇస్తున్నాడు దేవుడు. సంతానం లేనటువంటి వారిని అడగండి, ఆ బాధ ఏంటో తెలుస్తుంది. ప్రభువా, నీవు నాకు ఇచ్చిన సంతానం ఎంత గొప్పదయా. ఆకాశములో నీ మహిమను కనపరుచువాడా. మొదటి వచనాన్ని చదువుతున్నాను, 8వ అధ్యాయం ధ్యానం చేస్తున్నాను నేను. కీర్తనకారుడు రాసిన 8వ అధ్యాయాన్ని ధ్యానం చేస్తాను ఈరోజు నేను. భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము కలది. భూమి అందంతటా, భూమిని ఎక్కడ చూసినా దేవుని ప్రభావం కనబడుతుంది. నీ గృహాన్ని ఒక్కసారి తొంగి చూడు, దేవుని యొక్క ప్రభావం కనబడుతుంది నీ ఇంట్లో. నీ జీవితాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూడు, నీ దేవుని ప్రభావం కనబడుతుంది నీ జీవితం మీద. నీ పుట్టుక నుంచి ఇప్పటి వరకు ఆలోచించు ఒకసారి. దేవుడు ఎంత ప్రభావం కలిగిన దేవుడు కాబట్టి ఇన్ని సంవత్సరాలు దేవుడు నిన్ను ఎంత కంటికి రెప్పలాగా కాస్తూ.
You are, oh, you are.
Yes, you are.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన స్వామి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఆకాశమందు నీ ప్రభావాన్ని చూపుతున్న గొప్ప దేవుడవు ప్రభువా, ఆకాశములో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామం ఎంత ప్రభావం కలది. నీ మనుషుని జ్ఞాపకం చేసుకోవటం కూడా ఏ పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించడం కూడా ఏ పాటివాడు. ప్రభువా, మమ్మల్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటున్నావు, మేమే మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాం. మమ్మల్ని దయతో క్షమించండి. మిమ్మల్ని స్తుతించవలసినంతగా మేము స్తుతించలేకపోతున్నాం, మిమ్మల్ని ఘనపరచనంత వలసిందిగా మేము ఘనపరచలేకపోతున్నాం. ప్రభువా, మాకు ఇచ్చిన ఆరోగ్యము, మాకు ఇచ్చిన ఆయుష్, మాకు ఇచ్చిన ఐశ్వర్యము, మాకు ఇచ్చిన సమస్తాన్ని బట్టి మా హృదయం అంతటితో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. బిడ్డలు ఎంతో పశ్చాత్తాపంతో ప్రార్థించారు ప్రభువా, వారి ప్రార్థన వింటున్నందుకు మీకు స్తోత్రం. ప్రతి వారి ప్రార్థన ఆలకించావు, ప్రతి వారి మొరకు ప్రతిఫలం ఇస్తున్నావు, నీకు వందనాలు. ప్రార్థన ఆలకించేవాడవు గనక, మా ప్రార్థన మీరు విని ప్రతిఫలం ఇచ్చే దేవుడు గనక మేమెంతో విశ్వాసంతో నీ సన్నిధిలో ప్రార్థన చేశాం. ప్రార్థనకు ప్రతిఫలం దయచేయండి. విన్న వాక్యానికి ముద్ర వేయండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.